నమస్తే, T9 news కి స్వాగతం. సిరికొండ మండల ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం భవనంలో ఈ రోజు అధ్యక్షుడు రూప్ సింగ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి, అనంతరం జిల్లా ఉపాధ్యక్షులు చందర్ నాయక్, సంతోష్ నాయక్, మండల అధ్యక్షులు రూప్ సింగ్ నాయక్ మాట్లాడుతూ,
సిరికొండ మండలంలోని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం భవనంలో మా అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు రూప్ సింగ్ గారి ఆధ్వర్యంలో సంతోష్ నాయక్ కానీ, మాజీ జనరల్ సెక్రటరీ శివాజీ నాయక్, ఇటు మా మోజీలాల్ తూంపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో, మా సభ్యులందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము సమావేశమైన సందర్భం ఏంటంటే, మోహన్ నాయక్, రామవత్ మోహన్ నాయక్ మాజీ అధ్యక్షుడు. సరే, మోహన్ నాయక్ గారు, మిమ్మల్ని మేము ఎప్పుడు విమర్శించలేదు. ఏమని, మీరు కూడా ఒక అధ్యక్షులు కాబట్టి, మీరు అధ్యక్షులు కాబట్టి మిమ్మల్ని కూడా గౌరవించినాము. అందులో ఇంకో చంద్రు నాయక్ ఉన్నాడు, ఆయన కూడా అధ్యక్షుడు కాబట్టి ఆయన కూడా గౌరవించినాము. కానీ మీరు ప్రత్యేకంగా చంద్రు నాయక్ను అలా మా పరుష పదజాలతో విమర్శించడం పద్ధతి కాదు. దయచేసి అంటున్నా, మీరు రెండు వర్గాలుగా విడిపోయి ప్రజలను కానీ బంజారా సేవా సంఘం ఈ ప్రజలను మీరు విడిగించే ప్రయత్నం చేయకండి. రామవత్ మోహన్ నాయక్, నువ్వు ఒక అధ్యక్షుడు అయినావు, సరే, మన బంజారా సేవా సంఘంలో ఒక అధ్యక్షుడు అయినావు, ఓకే, మేము నీకు అభినందిస్తున్నాం. మాకు కూడా బాబురామ్ నాయక్ అయిండు, మీరు కూడా ఇంతవరకు అభినందించలేరు, కానీ మేము అభినందిస్తున్నాం. మీకు రాములు నాయక్ ఏమో నియామక పత్రం ఇచ్చిండ్రు అంటున్నారు, ఇదే మాకేమో రామచంద్ర నాయక్ నియామక పత్రం ఇచ్చిండ్రు అంటున్నారు. కాబట్టి మీరు అది కాదు, ఇప్పటికైనా మోహన్ నాయక్ నువ్వు ఒక చొరవ తీసుకొని, నువ్వు ఒక బంజారా సేవా సంఘం మాజీ అధ్యక్షుడు, ఇప్పుడు ప్రస్తుత అధ్యక్షుడివి కదా, నువ్వేం చేయంటే అదే రాములు నాయక్ను ఇదే నిజామాబాద్ జిల్లాకు ఆహ్వానించు. ఇదే రెండు వర్గాలు ఉన్న, మనం రెండు గ్రూపులో ఉన్న బంజారా సేవా సంఘం సోదరులమందరం కలిసి ఒకతాటిగా నిలబడి ఒక సంఘంగా ఏర్పాటు చేద్దాం. అంతే తప్ప కానీ మనం రెండు రెండు సంఘాలుగా విభజించి చేసుకొని మన ప్రజల్ని మీరు అనవసరమైన అయోమయానికి గురి కావద్దు. దయచేసి అంటున్నా, ఇక్కడ సిరికొండ వచ్చి ఇక్కడ విలేకరుల సమావేశం పెట్టి చంద్రునాయక్ను విమర్శించడము, జాతికి ఏం చేస్తున్నావు అని చెప్పేసి, ఆయన చెడు చేయలేడు భయ్, జాతిని ఆయన కూడా చెడు చేయడు, మంచి చేసిండు, కానీ చెడు ఏం చేయలేదు. ఇప్పుడు నువ్వు చెడు చేసినావా మంచి చేసినావా అది మాకు తెలియదు. కానీ ఎందుకంటే ఆ టైంలో మీరు పోయినసారి 5 సంవత్సరాలలో ఇదే సిరికొండలో ఎందుకు మాకు ఎప్పుడు రెండు గ్రూపులు కాలేవు. పోయినసారి ఏమైంది, అప్పుడు మీరు ఏ రాజకీయంలో రావద్దన్నారు కదా, మేము కూడా ఏ రాజకీయంలో లేము. అప్పుడు మరి అదే మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పాత అధ్యక్షుడు లస్కర్ను ఉంచమంటే మేమందరం ఒప్పుకొని ఆయన ఉంచుకున్నాం. ఈసారి మా ఎమ్మెల్యే నూతన మా రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారి సూచన మేరకు రూప్ సింగ్ను ఉంచమంటే మీరు ఎవరు ఉంచక, మీరు ఎవరు దాన్ని సమ్మతించక రెండు గ్రూపులుగా అయిపోయింది. దానికి కారణం నువ్వు కాదా మోహన్ నాయక్? ఇది కూడా నువ్వు కొద్దిగా గుర్తించుకో. అలాంటి రెండు వర్గాలు ఉంటే ఏమైంది? నువ్వు ఇందులో ఎందుకు చేయలేవు మరి రెండు వర్గాలు? దర్పల్లి ఎందుకు చేయలేవు రెండు వర్గాలు? డిచ్పల్లి ఎందుకు చేయలేవు? సిరికొండలో రెండు చేయాలని ఏముంది? ఇక్కడ సిరికొండలో రెండు రెండు వర్గాలు అయిపోతే ప్రజలు కొట్టుకుంటూ చూస్తే మీరు అమిత ఆనందం పొందాలనుకుంటున్నారా? దయచేసి ఇలాంటి ప్రకటనలు మానుకో, ఇలాంటివి చేయకు. నీకు అంత చిత్తశుద్ధి ఉంది, బంజారా సేవా సంఘం చేయాలనుకుంటే అధ్యక్షుడే చేయాలని ఏం లేదు. అధ్యక్షుడు కాకుండా నువ్వు బంజారా సేవా సంఘం చేయి, నువ్వు బంజారాలకు మంచి సహాయం చేయి, నిన్ను ప్రజలందరూ గుర్తిస్తారు. అంతే తప్ప కానీ మీరు ఎవరినో విమర్శించడం తప్పది, విమర్శించద్దు. ఏదైనా ఉంటే రుజువులతో రా, రుజువులతో నువ్వు చేయి, నువ్వు ఏమైనా విమర్శన చేయమంటే అంతే తప్ప కానీ మీరు అనవసరంగా వచ్చి సిరికొండ వచ్చి ప్రజలను ఏమైనా చేస్తే బాగోదు. ఇంకోసారి ఇట్లా జరిగితే మేము కూడా ఊరుకోనేది లేదు. కాబట్టి దయచేసి మోహన్ నాయక్, మీరు ఏం చేయాలంటే మీకు ఈ రెండు గ్రూపులను ఒకదాటిగా చేయాలనుకుంటే మీరు ఆయన రాములు నాయక్ గారిని ఆహ్వానించండి. ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, ఎవరో ఆయనకు జాతీయ అధ్యక్షుడు చేసినట, అది కూడా చూపెట్టండి. మాకు కూడా ఒక జాతీయ అధ్యక్షుడు ఉన్నారు. అలా చేసి మనం అక్కడ కూర్చుండబెట్టి రాములు నాయక్ ద్వారా మనమందరం ఒకసారి ఇది చేద్దాం. మేము ఇంతవరకు అటు పోలే, మీరు పోయిండ్రు రాములు నాయక్ దగ్గరనో ఇంకో ఎవరు కమిషన్ మెంబర్ ఎవరు అక్కడ దగ్గర మీరు కాంగ్రెస్ పార్టీ వారి దగ్గరికి పోయిండ్రు. మేము ఇంతవరకు పోలేము, ఏ పార్టీ ఇంకా పోలేము. మేము మాకు వ్యక్తిగతంగా మాకు కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు ఉన్నా కూడా ఇంతవరకు మేము మా అధ్యక్షుడు కానీ మా ఎవరి దగ్గర పోలే, కానీ మీరు పోయి తిరుగుతుండ్రు. రాజకీయం మీరు చేస్తున్నారు, మేము చేస్తలేము కదా. దయచేసి ఇప్పుడైనా బంజారా అభివృద్ధికి ప్రాధాయపడ మీరు కృషి చేయాలని కోరుచూ ముగిస్తున్నాను.
ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సిరికొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మన సంతోష్ నాయక్, జిల్లా నాయకులు శివాజీ నాయక్, చందర్ నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు మోదీరామ్, గణేష్, రాజు మరియు రవి, తిరుపతి, నాటు ఉన్న మిత్రులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్య విషయం ఏంటిదంటే, రీసెంట్లీ మొన్న 2-3 డేస్ బ్యాక్ మోహన్ అనే అతను, రామావత్ మోహన్ అనే అతను మన మండలికి వచ్చినారు. వచ్చిండ్రు, ఏదో చనిపోయిన వాళ్ళు పరామర్శించడానికి వచ్చిండ్రు, వచ్చి వెళ్ళిపోవాలి. ఒక మీడియా విషయంలో మాట్లాడుతూ చంద్రు నాయక్ను విమర్శించడం కానీ, దాంట్లో అధికార పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన బంజారా విషయంలో సరే ఏదైనా ఉంటే డిస్కస్ చేసుకోవచ్చు. ఆ ఎమ్మెల్యే గారిని కూడా మన జాతిలో లాగడం అది కరెక్ట్ కాదు. అది ఆయనకి వదిలేస్తున్నాము. అటువంటి మాకైతే ఆ చిన్న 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 విషయాలు అయితే రావు మాకు. ఇంకో ముఖ్య విషయం ఏంటిదంటే, అసలు నువ్వు జిల్లా అధ్యక్షుడు అయినా అని ఫస్ట్ నువ్వు రాములు నాయకు రాష్ట్ర అధ్యక్షులు, మీరు జిల్లా అధ్యక్షులు, మాకు నియామక పత్రం ఇచ్చిండ్రని చెప్పేది మీరే.
మళ్ళా ఏ మండలంలో నీ కమిటీ లేదు. వచ్చినావు, మా సిరికొండ మండలంలో నాయక్ కార్బార్లు చాలామంది వచ్చిర్రు. మా కార్యక్రమాలు మేము చేస్తుంటే ఆ లెటరు ఎప్పుడు ఇచ్చేసినావో ఏమో, అప్పుడు అది కూడా మాకు తెలియదు. మా అంతా మొత్తం మీటింగ్ అయింది, మాది ఎన్నికలు అయిపోయినాయి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు టీం ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత ఆ కాగితం అది పత్రం తీసుకొచ్చి మళ్ళీ మాది ఇంకో టీం అని చెప్పి తర్వాత ఏర్పాటు చేసిండ్రు. ఇదంతా ఈ ఘనకార్యం నీదే, ఇప్పుడు మేము చెప్తున్నాము. ఎందుకంటే మంచి చేయకున్నా సరే మీరు, కానీ చెడు చేయడంలో మాత్రం పాలు పంచుకోకండి. ఎందుకంటే మీరు కొద్దిగా పెద్దోళ్ళే. మళ్ళా ఇప్పుడు మీరు మొన్న విమర్శించారు, మేము ఒక రెండు మాటలు అన్నామనుకో అది కరెక్ట్ కాదు. మేము చేసేది ఒకటే, ఎందుకంటే ఈ బంజారా భవనం బంజారా జాతికి ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. అందుకే మా వాళ్ళు మా మండలం ప్రజలు మొత్తం యావత్ అందరూ ఎన్నిక చేసినారు. అదే మరి ఇందల్వాయి మండలంలో ఇంకో నీ కమిటీ లేదు, బంజారా టీం లేదు, మరి ఇందల్వాయి మన దర్పల్లిలో లేదు, మరి పిచ్చిపల్లిలో లేదు. ఈ సిరికొండ మీద ఎందుకు కసిపడుతున్నావు? నీది ఏదైనా ఉంటే నువ్వు చూసుకో. ఎందుకంటే మీకు విమర్శించడం అనేది కాదు, మన జాతిలో మనం కూడా విమర్శించుకుంటే ఇంకోటి విలువ అయ్యాడు. ఎందుకంటే అనవసరంగా ఎమ్మెల్యే గారిని లాగుడు కానీ, ఇప్పుడు ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ మొన్న పోయి రీసెంట్లీ అడిగినాం, మా కమిటీ అయిన తర్వాత ఏ పొలిటికల్ సపోర్ట్ తోటి నేను అధ్యక్షుని కాలే, కాకపోతే మా బంజారా నాయకులు, నా బంజారా సోదరులు మాత్రమే నాకు ఇష్టంతో చేసిన విషయం ఇది. మొన్ననే రీసెంట్లీ అడిగినాం, మా బంజారా భవనంకు సార్ మీరు ఖచ్చితంగా నిధులు ఇవ్వాలా, మేము మీకు ఎలక్షన్లో మొత్తం గిరిజనులు ఎక్కువ మొత్తంలో మీకు ఓట్లు వేశారు అని రిక్వెస్ట్ చేసినాము. మేము నిధులు కూడా తీసుకుంటున్నాం, అతి త్వరలో 5 లక్షలు ఇస్తామని సార్ ఒప్పుకున్నారు. మళ్ళా కూడా ఇంకొక 15-20 లక్షలు ఇచ్చి ఒక చిన్న ఫంక్షన్ హాల్ టైప్లో కట్టిస్తా అని సార్ మాకు మాట ఇచ్చినాడు. కానీ మనము ఏదో అభివృద్ధి చేసుకోవాలా కానీ అంతా అయిపోయింది, విమర్శలు చేసి మనం నష్టపోవడం ఎందుకని మేము చెప్తున్నాం. ఇంకోసారి ఇటువంటి విషయాల్లో మీరు విమర్శించడం కానీ ఇటువంటి చేయొద్దు. ఇంకో విషయం ఏంటంటే, మీరే ఇంతకుముందు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే బాజిరెడ్డి సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ సేవాలాల్ జయంతి చేస్తే దాంట్లో 1,80,000 రూపాయలు వస్తాయి, అందులో 92,000 రూపాయలు ఇప్పటివరకు మీ దగ్గరనే ఉన్నాయి. ఆ 90,000 మీరే తిన్నారు కదా, మరి మీరు ఎంత మంచోళ్ళు, మీరు కూడా గనులే కదా. ఇటువంటి వద్దు. ఆ 90,000 రూపాయలు కూడా మా మండలంకు చెందినవి, బంజారా సేవ సంఘం చెందిట్టున్నాయి. ఆ పైసలు కూడా ఇచ్చి మనం అందరం కలిసి ఉన్నాం. మా బంజారా ఇప్పుడు రెండు టీంలు ఉన్నా మేము ఒక టీంగా కలుపుకోవడానికి కూడా రెడీ ఉన్నాం. మేము ఎప్పుడు ఒక తాటి మీదనే ఉంటాం. ఈ నలుగుందులు ఏదో మీరు వచ్చి చేసిన ఘనకార్యం తప్ప వేరేదేం లేదు. ఈ రోజు ఎందుకంటే ఈ సమావేశము మేము ముగిస్తున్నాము. మేము ఎవరు ఏం బాధపడదు, ఎవరికి విమర్శించేది ఏం లేదు. ఇంకోసారి మీరు విమర్శిస్తే ఇక మేము ఇక వేరే రకం పోవాల్సి వస్తుంది. జై హింద్, జై బంజారా.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సిరికొండ మండలం మా మండల అధ్యక్షులు రూప్సింగ్ నాయక్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మా మండలంలో బంజారా సోదరులమందరం కలిసికట్టుగా ఉన్నాం కాబట్టి ముఖ్యంగా రామావత్ మోహన్ గారు, మీరు మా మండలానికి మీరు రెండు వర్గాలుగా విభజించకండి. మీ దగ్గర మీ ప్రాబ్లం ఉంటే మీ మండలం వెళ్ళి చూసుకోండి. కానీ మా సిరికొండ మండలంలో వచ్చేసి మా సోదరులకు మేము అన్న తమ్ములుగా ఉన్నటువంటి కలిసిమెలిసి ఉన్నటువంటి యొక్క మా యొక్క సభ్యులందరికీ మా యొక్క బంజారా సోదరులందరికీ మీరు విభజించడానికి రాకుండా అని చెప్పేసి మేము మీకు చెప్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు మాకు రూప్ సింగ్ అన్న చెప్పడం జరిగింది, 2022 సంవత్సరంలో సేవాలాల్ జయంతి అధికారికంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి మీరు ఆ డబ్బును మీరు వాడుకున్నారు కాబట్టి ఆ 92,000 రూపాయలను మా సిరికొండ మండల బంజారా సంఘం సభ్యులకు మీరు అప్పచెప్పవలసింది మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు చాలా మంచి పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి మా ఎమ్మెల్యే గారు మీకు సమయం ఇవ్వడం లేదు, మాకు అందరు ఎమ్మెల్యేలు సమయం ఇస్తున్నారు కానీ మాకు ఆహ్వానం ఇవ్వడం లేదని చెప్తున్నారు. అది మీ తప్పుడు ఆరోపణలు అవి. మా ఎమ్మెల్యే గారు అందరినీ దగ్గర తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు అలాంటి విషయాలు బయటికి చెప్పకండి. ఎందుకంటే మా యొక్క సిరికొండ మండలానికి బంజారా సోదరుల మీద మా గౌరవ ఎమ్మెల్యే యొక్క ప్రేమ చాలా ఉంది. కాబట్టి మేము ఈరోజు మా ఎమ్మెల్యే గారిని భూపతి రెడ్డి గారి కాకుండా భూపతి నాయక్గా మేము అంగీకరిస్తున్నాం. కాబట్టి అలాంటి మా యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మీరు ముందుకు పాలు పంచుకునే విధంగా ఉండండి, కానీ దాన్ని అడ్డుపడుతూ దోహదపడే విధంగా మీరు చేయకండి చెప్పేసి మిమ్మల్ని మేము చెప్తున్నాము.
రాజన్న గారు దగ్గరండి, please come to near.